CM down down! CM down down! CM down down! ఆడవారిపై అసభ్య పదజాలమా? సిగ్గు సిగ్గు! ఆడవారిపై అసభ్య పదజాలమా? ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా! ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా! జై తెలంగాణ! CM down down! CM down down! CM down down! CM down down! అసెంబ్లీలో ఆడవారికి అవమానమా? అసెంబ్లీలో ఆడవాళ్ళకు అవమానమా? జై తెలంగాణ! జై తెలంగాణ! రేవంత్ రెడ్డి వెంటనే! రేవంత్ రెడ్డి వెంటనే! రేవంత్ రెడ్డి వెంటనే! CM down down! CM down down! CM Revanth Reddy లుచ్చా హై! టమాటా కచ్చా! రేవంత్ రెడ్డి లుచ్చా హై! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
ఏదైతే నిన్న అసెంబ్లీలో సాటి మహిళలను కించపరిచి మాట్లాడడం చాలా బాధాకరం. ఒక ఎమ్మెల్యేలని చూడకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే క్షమాపణ చెప్పాలని మా వేల్పూర్ మండల పార్టీ తరఫున కోరుతున్నాం. ఇట్లాంటి పదజాలాన్ని విరమించుకొని వెంటనే క్షమాపణ చెప్పాలి. ఇట్లాంటి మళ్ళీ జరిగితే మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేసి నిన్ను పదవి దిగేదాకా కూడా వెంటాడి వెంటాడి మేము వెంబడిస్తామని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ!